నమస్కారం. ఈ ప్రశ్నకు బదులేదు ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు శ్రీనివాస్ జొన్నలగడ్డ. ఈ పూట మనలో మన మాటగా నేను చర్చించాలనుకునే విషయానికి ముందు ఒక నాలుగు రోజులుగా నేను ఏ వీడియోలు చేయలేదు. దానికి కొంచెం వివరణ ఇచ్చి ఈ మనలో మాట ప్రారంభించాలనుకుంటున్నాను. అదేంటంటే, ఒక సబ్జెక్టు నేను ఒక ప్రొడ్యూసర్ చెప్పాల్సి వచ్చి ఒక నాలుగు రోజులు అందుకోసం కేటాయించాల్సి వచ్చింది. ఆ కారణంగా నాలుగు రోజులు నేను మీ అందుబాటులో లేకపోయినందుకు క్షమించాలి. ఇకపోతే ఈరోజు మనలో మన మాటగా నేను చర్చించాలనుకుంటున్న విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు ఉన్న పరిస్థితుల సింహావలోకనం అదొకసారి పరిశీలన చేద్దాం. తెలుగు రాష్ట్రాలు రెండుగా విడిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్ర పరిస్థితి అయితే అప్పుడు బాగానే ఉంది. ఎందుకంటే పదిహేను వేల కోట్ల మిగులు బడ్జెట్ ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అది కాదు. ఒక రాజధాని లేదు, ఒక సచివాలయం లేదు, ఒక హైకోర్టు లేదు, రోడ్డు మీదే పరిపాలన సాగించాలి. అలాంటి పరిస్థితుల్లో కూడా ఏమాత్రం వెనకాడకుండా చంద్రబాబు నాయుడు ప్రజలను సమాయత్తపరుచుకుని అమరావతిలో రాజధానిగా ప్రకటించుకున్న తర్వాత ప్రపంచం నివ్వెరపోయేలాగా ముప్పై వేల పైచిలుకు ఎకరాల్ని ల్యాండ్ పూలింగ్ ద్వారా సమకూర్చుకోవడం అంటే అది మాటలు కాదు. ఆ తర్వాత పోలవరం విషయంలో కూడా దాదాపుగా తన గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఉన్నంత కాలంలో దాదాపుగా డెబ్బై శాతం పనులు పూర్తి చేయగలిగారు. అలాగే కియా లాంటి మోటార్స్ని ఇలా ఎన్నెన్నో పరిశ్రమలు తీసుకురావడం, ప్రజలకు ఉపాధి కల్పించడం, అభివృద్ధి ఉపయోగం చేస్తూనే రెండో వైపు సంక్షేమ పథకాలు కూడా ఎక్కడా నిర్లక్ష్యం చేయకుండా అలాంటి క్లిష్ట సమయ సమయంలో కూడా పరిపాలన సాగించడం అనేది ఆషామాషి వ్యవహారం కాదు. ఇంకా చెప్పాలంటే అదే సమయంలో హుద్హుద్ తుఫాన్ వచ్చింది. విశాఖ చిన్న చిన్నాభిన్నం అయిపోయిన పరిస్థితుల్లో వారం తిరగకుండా మళ్ళీ యథాప్రకారం విశాఖని మళ్ళీ ఇంతకుముందు ఇక్కడ ఈ సంఘటన జరిగిందా అన్నంత స్థితికి తీసుకురాగలిగారంటే అది ఒక అనుభవజ్ఞుడి వల్లే సాధ్యం అవుతుంది. అలాంటి అనుభవజ్ఞుడికి కూడా తప్పలేదు కష్టాలు. ఎలా అంటే ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి బీజేపీ మొహం చాటేసింది, కుష్కాకు చేసింది, కాకెత్తుకుపోయింది అన్నట్టుగా చిన్నపిల్లాడిని చేసినంత చిన్నబుచ్చింది ఈ రాష్ట్రాన్ని, ఈ ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడిని. ఆ తర్వాత ఏదో ప్రత్యేక నిధులని ఏదో కంటితుడుపు చర్యలు చేసినా చివరాఖరికి అది కూడా ముప్పై సార్లు నలభై సార్లు వెళ్ళి చంద్రబాబు నాయుడు సాలువాలు కప్పి బతిమాలుకుని బామాలుకుని రాష్ట్ర ప్రజల కోసం సిగ్గు విడిచినట్టే ఒక రకంగా చెప్పాలంటే అంత త్యాగం చేసిన ఆ వ్యక్తి చివరాఖరిన ఇంకా వాళ్ళు ఆ ప్రత్యేక నిధుల విషయంలో కూడా మొండి చేయి చేపిస్తుంటే ఇక ప్రజల కోసం తప్పనిసరి పరిస్థితుల్లో బీజేపీకి ఎదురు తిరగాల్సి వచ్చింది. కానీ ఇక్కడ జరిగిన ఘోర తప్పిదం ఏంటంటే, ఏ ప్రజల కోసమైతే చంద్రబాబు నాయుడు బీజేపీతో వైరం పెట్టుకున్నాడో ఆ ప్రజలే రెండు వేల పంతొమ్మిదిలో ఘోరంగా మోసం చేశారు. బాహుబలిలో కట్టప్ప కంటే అన్యాయంగా వెనక నుంచి పొడి పొడిచారు. ఆ ప్రజాప్రభుత్వాన్ని, ప్రజల కోసం పనిచేసే నాయకుడిని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. ఆ రకంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు, రేపు రాబోయే ఇరవై నాలుగు వరకు ఈ ఐదేళ్లలో ఒక అంధకార పరిపాలనని ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరి నెత్తి తెచ్చుకున్నారు. ఇది ప్రజా తప్పిదమే. నేను ఆ రోజే రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో ఒక పోస్ట్ కూడా పెట్టా, యథా ప్రజా తదా రాజా అని. అంటే ప్రజల మనసుల్లో ఏం కోరుకుంటే అలాంటి నాయకుడే వాళ్ళకు వస్తాడనేది. ప్రజలు ఏం కోరుకున్నారు?
అభివృద్ధిని చూడలే. చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి వాళ్ళకి అక్కర్లేకుండా పోయింది. ఇటు పక్కన జగన్మోహన్ రెడ్డి అవినీతిని చూడలే. గొప్ప విశేషం ఏంటంటే అంటే పదహారు నెలలు జైల్లో ఉన్న లక్ష కోట్లు అవినీతి చేశాడన్నది పట్టించుకోలేదు. మరి వాళ్ళు ఏం పట్టించుకున్నారా అంటే నాకేంటి, అది అహనా పెళ్ళంట్లో కోటబొమ్మ కోట శ్రీనివాసరావు లాగా నాకేంటి అంటే ఆడు పావలా వేస్తా అంటున్నాడు, నువ్వు వంద రూపాయలు వేస్తానంటున్నావు. నువ్వేం అవినీతి చేసినా పర్లే, నువ్వు జైల్లో ఉన్నా పర్లే, నువ్వు లక్ష కోట్లు కొట్టేసినా పర్లే, నాకేంటి, నాకే అతనికంటే ఇతను ఎక్కువ ఇస్తానంటున్నాడు, నాకు అదే కావాలి, అదే కోరుకున్నారు. అది అడియాస్ అయిన తర్వాత ఈ రోజున కళ్ళు తెరిచారు. కళ్ళు తెరిస్తే సరిపోదు, మీరు ఆ అవకాశాన్ని ఒకసారి ఒక ఒక్క ఛాన్స్ అనే దానికి ఎలా అయితే ఇచ్చారో దాని నుంచి ఇప్పుడు తప్పు తెలుసుకుని బయటకు వచ్చి ఇప్పుడైనా ఒక మీరు కోరుకున్న ప్రభుత్వాన్ని, మీకోసం పనిచేసే ప్రభుత్వాన్ని, మీకోసం పనిచేసే నాయకుడిని తెచ్చుకోవాల్సిన అవసరం ఉందా? మీరు పట్టుదలగా పనిచేస్తే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఒక ఘాటన పడే అవకాశం ఉంటుంది. నమస్కారం. మీ జేఎస్ఆర్.